నమస్తే గాయ్స్, welcome to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. మనం బొప్పాయి తోట దగ్గర ఉన్నాం. నిజానికి మా ఊర్లో, మా కర్నూలు డిస్టిక్లో చాలామంది బొప్పాయి తోట వేయడానికి ఆలోచిస్తారు. ఎందుకంటే నీళ్ళు తక్కువ, మా పొలాల్లో వేస్తే పండుతుందో లేదో అని చాలామందికి ఒక డౌట్ ఉండేది. కానీ మనది ఈ రైతు మాత్రం బొప్పాయి వేసి వండర్ఫుల్గా సక్సెస్ అయ్యాడని చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర రైతు లేడు, ఆయన ఎక్కడికి వెళ్ళాడంట. ఆయన ఎక్కడికో వెళ్ళాడు, బట్ మనం మాత్రం వీడియో కవర్ చేద్దాం. ఇది ఎంతో కొంతమంది రైతులకి, కొంతమంది యువతకు ఉపయోగపడుతుంది. మన దగ్గర ఒక్క ఎకరం ఉన్నా, ఎకరన్నర, 2 ఎకరాలు ఉన్నా బొప్పాయి సాగు చేస్తే ఎలా వండుతుంది, ఎలా ఉంటుంది, దాని ప్రాసెస్ ఏంటి, కాపు ఎలా కాసింది. మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క చెట్టుకి బట్టలు కట్టాడు రైతు. ఎందుకు బట్టలు కట్టాడు, ఎట్లా మాగింది, ఇప్పుడు ఇంత గడ్డి పడింది కదా, ఇప్పుడు మొత్తం చూసుకుంటే మన కింద మొత్తం గడ్డి పడింది, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ మొలిచాయి. మొలిస్తే దాంట్లోకి ఏమైనా డ్యామేజ్ చేస్తాయా, మొక్కలకు డ్యామేజ్ చేస్తాయా లేకపోతే నేను విన్న విషయం ఏంటంటే ఈ రైతు నీళ్ళు ఆయనకి చాలీ చాలక బొప్పాయి తోటను వదిలేశాడు, దీన్ని మధ్యలోనే వదిలేశాడు, లాస్ అయ్యాడని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇవి చెట్లేమి ఎండిపోయినట్టు లేవు, కాపు మాత్రం బ్రహ్మాండంగా కాసింది, మాగుతున్నాయి. మాగడానికి కొంచెం కొంచెం ఒక 20 రోజులు ఉంటే మొత్తం కాయ మొత్తం కోతకు వస్తుందేమో. ఓకే రెడీ, మనం చూద్దాం ప్రతి ఒక్క చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతి కాయ ఎట్ట కాపు ఎట్లా కాసింది, కింద గడ్డి ఉంది కదా, ఏమన్నా వైరస్ వచ్చే అవకాశం ఉందా. రైతుని ఈ వీడియో మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోకి వచ్చే కామెంట్స్ మీరు ఏమైనా క్వశ్చన్లు అడుగుంటే మీరు కింద క్వశ్చన్స్ అడగండి. రైతును మనం ఇంకా మళ్ళీ కొంచెం ఇంటర్వ్యూ చేద్దాం. ఎప్పుడైతే మనం చెట్లని, కాపుని, ఇంకా డ్రిప్ ఇరిగేషనా లేకపోతే నీళ్ళు కట్టాడా, కాలువ వెంబడి విడిచాడా, లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ వాడాడా మన బొప్పాయి తోటకి చూసుకుందాం. ఇక్కడైతే ఇది కర్నూలు డిస్టిక్. ఇది ఎక్కువ కర్నూలు డిస్టిక్లో పండియరు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకున్నారు చెప్పండి. మా ఊళ్ళో సుమారు ఒక 40-50 వేల ఎకరాలు ఉంటాయి. కానీ చాలామంది తక్కువ, చాలా చాలా అంటే చాలామంది తక్కువ, ఎక్కడో ఒక చోట ఒక ఎకరా 2 ఎకరాలు వేసింటారు. చూస్తున్నారు కదా, పంట మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఒకే చెట్టుకు చూసుకుంటే సుమారు ఒక 60-70 కాయలు అయితే పట్టాయి బొప్పాయి కాయలు. ఇది ఇంకా ఇప్పుడు కాస్తూ ఉంది. పైన కూడా చూసుకుంటే పింజలు చాలా ఉన్నాయి, కాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మన రైతు ఎలాంటి మందులు కొట్టాడో, మరి ఎలాంటి దీనికి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాడో, ఎంత ఖర్చు పెట్టాడో తెలియదు. మనం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఆయన ఇంటర్వ్యూ చేసి ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుందాం. చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క మొక్కకు ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుకి ప్రతి పళ్ళకి బట్టల్ని కట్టాడు. ఈ బట్టల్ని ఎందుకు కట్టాడంటే ఇప్పుడు 40 డిగ్రీలు 45 డిగ్రీలు ఎండ ఉంది కదా, ఆ ఎండకు తట్టుకొని నిలబడి కాయ నిలబడాలి. అలాగే దాంట్లో ఉన్న తీపి చావకూడదు అనమాట, టేస్ట్ చావకూడదు. అందుకే ప్రతి ఒక్క మొక్కకి వీళ్ళు కొనుక్కొని వచ్చి మరీ బట్టలు కట్టారు. చీర బట్టలు అయితే ఏం సరే, పట్టలు, సూపర్ సంచులు, <clears throat> పట్టలు కట్టి మొక్కల్ని పండ్లను రక్షించుకుంటున్నారు. ఇలా మనం చూసుకుంటే డ్రిప్ ఇరిగేషన్ అయితే వాడాడు రైతు. డ్రిప్ ఇరిగేషన్ వాడాడు. ఇది సుమారు ఒక 2 ఎకరాలు ఉండొచ్చు అన్నారు. డ్రిప్ ఇరిగేషన్ వాడాడు. ఇది కరెక్ట్ టైంకి 2 సార్లు అమ్మాడు అనుకుంటా. మరి 2 సార్లకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాడో, ఎంత ప్రాఫిట్ వచ్చిందో మనం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తెలుసు. ఇదిగో మన చెట్టుకి అయితే మన రైతు బట్ట కట్టాడు. ఇక్కడ ఒక పండు మాగింది. ఆయన బట్ట కట్టినందుకు ఏదైనా ప్రయోజనం ఉందా లేదా అని మనం ఒకసారి చూద్దాం. ఈ పండు అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. పండు మాగింది. ఇది టేస్ట్ ఉందా లేకపోతే ఎండలకి ఈ టేస్ట్ లేక ఏదైనా డ్యామేజ్ వచ్చిందో చూసుకుందాం. పండు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఏ సూపర్ అండి. రైతు బట్ట కట్టడానికి చాలా మంచి పని చేశాడు. ఆయనకి ఎవరు చెప్పారు, బట్ట కట్టి చాలా మంచి పని చేశారు. చాలా టేస్ట్ ఉన్నాయి పళ్ళు, ఇంకా అలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వెరీ కూల్గా ఉన్నాయి, చాలా కూల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే గడ్డి చూడు ఎట్లా మలిచిందో. దీంట్లో పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి పప్పాయి తోటలో వెళ్ళేటప్పుడు. చాలా సిదారం, చాలా గలీజు, నీట్నెస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా పెద్ద పెద్ద చెట్లు కదా పప్పాయి చెట్లు అనేటివి, నీట్నెస్ తక్కువ ఉంటుంది. కాబట్టి నడిచేటప్పుడు వెనక ముందు చూసి, అలాగే చెప్పులు వేసుకొని లేకపోతే షూస్ వేసుకొని నడవండి. ఖచ్చితంగా వచ్చేవాళ్ళు, కాయలు తెంపనికి వచ్చేవాళ్ళు కూడా. రైతులారా చూస్తున్నారు కదా ఎంత మంచి చెట్టు, ఎన్నో కాయలు, ఒక 60-70 కాయలు ఉన్న చెట్టు ఎందుకో కింద పడిపోయి మొత్తం మురిగిపోయింది. ఇక్కడ చూసుకుంటే అన్ని మొత్తం చెట్లన్నీ కింద పడిపోయి పండ్లన్నీ ఆగమాగం అయిపోయినాయి. నీళ్ళు ఎక్కువైపోయినాయి. నీళ్ళే ఈ పప్పాయికి నీళ్ళు ఎక్కువైపోయిన ప్రాబ్లమే, తక్కువైపోయిన ప్రాబ్లమే. చాలా సెన్సిటివ్ పంట పప్పాయి అనేది. మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటే లాభాలు తినొచ్చు. మనం దీన్ని పట్టించుకోకుండా పంట వేసి మనం బయట తిరిగినాం అనుకో చాలా కష్టం, పంట పండదు, నష్టమైపోతారు రైతు. కాబట్టి ముందుగా ఆలోచించుకోండి, పంట వేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పప్పాయి పంటని. ఓకే చూడండి ఎంత మంచి చెట్టు, సుమారు 50-60 కాయలున్న చెట్టు కింద రాలిపోయి పడిపోయింది. ఇదల్లా మొత్తం చాలా చెట్లు కింద పడిపోయినాయి. మనం రైతు వచ్చిన తర్వాత రైతుని అడుగుదాం ప్రతి విషయం. చూసారు కదా రైతులారా, తోటనైతే మనం రేపైనా ఒక 2 రోజుల తర్వాత రైతు తోటకు వస్తే బట్టలు ఎందుకు కట్టారు, చెట్లకన్నీ ప్రతి ఒక్క చెట్టుకి బట్ట ఎందుకు కట్టారు, అక్కడ సుమారు 50-60 చెట్లు ఎందుకు నీలమట్టం అయిపోయాయి, ఎంతో చాలా పంట నాశనం అయిపోయింది, ఇంత గడ్డి మొలిచింది కదా పొలంలో, ఈ గడ్డి వలన పళ్ళకి ఈ చెట్టుకి ఏమైనా రోగాలు వస్తాయా, ఏమన్నా వైరస్ అలాంటివి సోకుతుందా, లేకపోతే ఎండాకాలం మీరు ఎంత నష్టపోయారు, మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం పోయారు, ఎంత లాభపడ్డారు, ఇది 2 ఎకరాలు సుమారు ఎన్ని మొక్కలు నాటారు, ఇలా చాలా ప్రశ్నలు రైతును మనం రేపు 2 రోజుల్లో అడగబోతున్నాం. రైతు వస్తే మీరు పప్పాయి తోట వేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా చూసుకొని మనం దగ్గరుండి చూసుకొని కాపాడుకోవాలి తోటని. ఇలా వదిలేస్తే ఇలా మొత్తం నాశనం అయిపోతుంది పప్పాయి తోట అనేది. జనాల్లో ఊర్లో కూడా మనం ఇక్కడే ఉండి కావిలుండి ఇక్కడ తోటల దగ్గరే ఉండాలి. ఇప్పుడు మేము ఎలాగొచ్చారో చాలామంది అలాగే వచ్చి పళ్ళని తీసుకెళ్తారు. అలా ఉండకూడదు ఎవరు. మేము నిజానికి ఒక 2-3 పళ్ళని తీసుకెళ్తున్నాం, కానీ మాకు రైతు తెలిసిన ఆయన్నే, కానీ అతను మమ్మల్ని ఏమన్నాడు.
అయితే ఇప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోని చూడండి. యువతకైనా రైతులకైనా ప్రతి ఒక్కరికి వీడియో ఉపయోగపడుతుంది. ఈ ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మన దేశం కోసం, మన యువత కోసం, వాళ్ళని ఈ కొత్త ప్రయత్నాలు, కొత్త పనులను ముందుకు తీసుకెళ్ళడానికే ఈ ఛానల్ మేము ఉన్నది. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, లైక్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో మీరు పొందండి. జీవితంలో ఒక కొంచెం ఏదైనా కొత్త విషయం మాకు తెలపండి, మీరు తెలుసుకోండి. Thank you రైతులారా. మళ్ళీ ఎల్లుండి కలుద్దాం. బాయ్.